హాయ్ మావా, నమస్తే. ఈ రోజు అయితే మన మజారు బాయ్ దగ్గరికి అయితే వచ్చాం మావా. ఆల్రెడీ మనం వీడియోలోనే చెప్పున్నాం అనమాట. అన్న దగ్గరికి అయితే వెళ్ళి ఒక వీడియో చేద్దామని చెప్పున్నాను. ఈ రోజు అన్న దగ్గరికి వచ్చి వీడియో అయితే చేస్తున్నాం అనమాట. అన్న దగ్గర వచ్చి చాలా నుంచి మన బయట ఊర్ల నుంచి కోళ్ళు అయితే అన్ని కూడా ఇక్కడ తెస్తాడనమాట. ఇక్కడ చూస్తే మీరు కోళ్ళు చూడండి, అన్న ఏమేమి కోళ్ళు తెస్తాడు, ఏమేమి అమ్ముతాడని కూడా నేను పూర్తిగా వీడియోలో మొదలైతే చెప్తాను అనమాట. నమస్తే మజార్ అన్న.
నమస్తేనా, నమస్తేనా.
ఇప్పుడు అన్న వచ్చి ఒక్కొక్క కోడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అదే విధంగా మనకి ఏమేమి కోళ్ళు ఉన్నాయి, అవి ఎంత రేట్లు అనేది మనం పూర్తి మందలు అయితే చెప్తాను మావా. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు పూర్తి మందలు చూసారంటే మందలు అయితే అర్థం అవుతాయి. అదే విధంగా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ కోడి పుంజు ఏదైనా
అలా ఈరోజు అయితే మన కాడ అన్ని కోళ్ళు వచ్చిన కోయంబత్తూరు నుంచి, పొల్లాచి నుంచి మంచి పెద్ద పెద్ద కోళ్ళు తెచ్చినాం. అన్ని రంగులు ఉన్నాయి, ఎత్తులు, బరువులు, వాటి వివరాలు మొత్తం చూద్దాం అన్న.
అవునా,
అంటే వారం వారం అన్న వీడియోలు పెడుతుంటాడు. మీరు కానీ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుంటే ఏ నాదని కాదు, ఎక్కడ వీడియో తీసినా మీ నోటిఫికేషన్ అనేది అప్పుడప్పుడు వచ్చేస్తుంది.
ఓకే.
నా వీడియోనే కాదు, ఒకవేళ మీరు తీసుకోవాలని కూడా మీకు చెప్తాను, వీడియో వచ్చి తీస్తాడు. అలాంటి అంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వీడియో చూసుకోవచ్చు అన్న మీరు.
అదే మా మందలైతే ఇప్పుడు అన్న మందల కోడి మందల మన పుంజు మందలు అయితే పూర్తి మందలు చెప్తాడు.
ఓకే.
చెప్పండి
అలా ఇది వచ్చేటప్పటికి రసంగి అన్న, రసంగి 23 హైట్, ఒక 14 నెలలు వయసు ఉంటుంది దీనికి.
అన్నా.
4 కేజీలు వెయిట్ ఉంటుంది అన్న, 4 కేజీలు వెయిట్ ఉంటుంది. 7.5 జీబీ చెప్పా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
అలా దీని ముందు మన ట్రాన్స్పోర్ట్ అని చెప్తున్నారు.
ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్ అవైలబుల్, మీ ఊర్లకి బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను. చిన్న చిన్న విలేజ్లకే కాదన్న, మెయిన్ సిటీ ఉంటే మీకు ఒక 10 కిలోమీటర్ల దూరం ఉంటే అటు దాకా పంపిస్తాను, మెయిన్ సిటీకే.
మన కోళ్ళు అయితే మనకు ట్రాన్స్పోర్ట్ అయితే కూడా ఇస్తారనమాట.
ఓకే, ట్రాన్స్పోర్ట్ చేస్తాను.
Transport charges separate.
Transport charge separate ఉంటుంది అన్న.
ఈ కోడి ధర వరకు ఎంత పడుతుందన్నా?
నా 7.5 వేలు చెప్పా, 7,000 ఫైనల్కి ఇస్తాను, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్ గా ఇస్తారు. ఈ పుంజు పేరు
రసంగి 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 చెప్పిన మొత్తం రసంగి చెప్పిన
రసంగి పుంజు, రసంగి పుంజు అంట. ఇది లాస్ట్ కన్నా వచ్చి 7.5 వేలు చెప్తున్నాడు.
7,000 ఫైనల్.
ఫైనల్ వచ్చి 7,000కి అయితే ఇచ్చేస్తాడు అనమాట. అయితే చూసేదాన్ని చూడండి, హైట్ గీటు వెయిట్ అయితే దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. ఇది మందల మా ఇప్పుడైతే ఈ పుంజు గురించి అయితే అన్న అయితే మనలు చెప్తాడు. అన్న ఇది ఏం చేస్తే ఇది హైట్ ఎంత, బరువు ఎంత?
ఇది వచ్చేటప్పుడు నెలకట్ట రసంగి అనేది, నెలకట్ల రసంగి, 23 హైట్, ఒక 14 నెలలు వయసు, 4 కేజీలు వెయిట్ అన్న, 4 కేజీలు వెయిట్ అన్న.
నల్లకట్ట రసంగి 4 కిలోలు వెయిట్. దీని ప్రైస్ అన్న
అలా 7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తున్నా, 7,000 ఫైనల్గా.
ఇది కూడా 7.5 వెయ్యి, 7,000 ఫైనల్. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ సపరేట్.
సపరేట్ అన్న,
మామూలుగా బయట వాళ్ళు ఎవరైనా కావాలంటే వాళ్ళకి సపరేట్ గా అయితే ఈ కోడ్ ఇస్తారనమాట.
సపరేట్ సపరేట్. 2000 కూడా కోడ్ ఉంది. మీరు వీడియో లాస్ట్ దాకా చూపిస్తే అన్ని రంగులు అన్ని కోళ్ళు చూపిస్తాను మీకు.
మొత్తం వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మిగతా అన్ని కూడా ఇక్కడ అన్నకాడ ఏమేమి పుంజులు ఉన్నాయో కూడా మొత్తం కూడా చూపిస్తాడు అనమాట. అది మా అన్న నెంబర్ అయితే నేను డిస్ప్లే మీద ఇస్తాను. అదే విధంగా మనకి నెంబర్ అయితే చెప్తాను. అన్నకి ఊరికూరికే ఫోన్ చేయకుండా మీకు కావాల్సి ఉంటేనే ఫోన్ చేయండి. ఎందుకంటే చాలా మంది అయితే యూట్యూబ్ వాళ్ళకి నెంబర్ అయితే ఈడనమాట. ఎందుకని నిద్రపోకుండా అయితే ఫోన్లు అయితే చేస్తా ఉంటారు మావా. అందువల్ల అయితే మీకు అవసరమైతేనే చేయండి. నెంబర్ ఇచ్చారని కానీ ఫోన్ అయితే చేస్తా ఉంటారంటే ఇబ్బంది అయిపోతుంది మావా. అదే అన్న మందల.
మామూలుగా ఈ పుంజు గురించి అయితే మన అన్న అయితే మొదలు చెప్తాడు, వినండి. అదే ఈ పుంజి మొదలు చెప్పండి.
ఇది వచ్చేటప్పటికి నల్లబొట్ల సేతు అన్న. ఇది 23 హైటు, ఒక 15 నెలలు వయసు, 4 కేజీలు వెయిట్ అన్న. నల్లబొట్ల సేతువ రంగు వచ్చేటప్పటికి సేతువ,
నల్ల పుట్ల నెల్ల పుట్ల సేతువ.
నల్లబొట్ల సేతువ.
ఓకే, రేటు
రేటు వచ్చేటప్పటికి 6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్గా ఇస్తాను.
6,000 ఫైనల్గా 6,000కి ఇస్తారు
ఫైనల్ 6,500 చెప్తున్నాను, 6,000 ఫైనల్గా ఇస్తాను.
ఫైనల్. ఓకే.
మనో బైక్ లాగా
మా కోళ్ళు అయితే మాత్రం అన్నకాడైతే మన వీడియోల్లో చాలా వీడియోలు తీసాం కానీ మనం అన్న దగ్గర అయితే మా కోళ్ళు అయితే దుమ్ము మావా.
హలో సార్ అని ఇస్తాను. ఫోన్పే కొడతాను,
ఏంటంటే అంత కతక్కన ఉన్నాయి కోళ్ళు అయితే, బరువు కానీ హైట్ కానీ దుమ్ము దుమ్మే మావా ఈ కోళ్ళు వరక.
ఫోన్పే కొడుతుంది సారా నీకే కొడతాను చూడు. వద్దు, నీ ఫోన్పే కొడతాను,
మావా మీరు కావాల్సింటే మాత్రం అన్న దగ్గర అయితే వచ్చి తీసుకోండి, ఎందుకంటే కోళ్ళు ఆ విధంగా ఉన్నాయి.
నీకు కొడతా ఉంటా స్కానర్లో ఏమొద్దు.
మీకు మంచి మొగ పెట్టలు కావాలి, మొగల్లా ఉన్నాయి మా కోళ్ళు అయితే.
సరే ఉండు.
మావా ఇప్పుడు అన్న వచ్చి ఈ కోడి గురించి అయితే మొదలు చెప్తాడు, మందలైతే వినండి.
ఇది వచ్చి రసంగి పూల అనేది, రసంగి పూల 22.5 హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ అన్న.
రసంగి పూలు.
3.5 కిలో వెయిట్ ఉంటుంది రసంగి పూల.
రసంగి ప్రైజ్ అన్న
పూల ప్రైస్ తప్పుడుకి 5,500 చెప్తున్నా, 5,000 ఫైనల్కి ఇస్తాను.
5,500, 5,000 ఫైనల్.
5,000 ఫైనల్కి ఇస్తాను.
Transport separate బయట ఊర్లో వాళ్ళకి.
transport separate.
అదే మా ఈ పుంజ అయితే ఏం పేరు?
లేదు మీరు వచ్చి ఎత్తుకోపోతే రసంగి పూల.
రసంగి పూల 5,500 అంట, 5,000 ఫైనల్గా ఇచ్చేస్తాడు మావ. మీకు కావాల్సి ఉంటే వస్తే అన్నను కాంటాక్ట్ అయ్యారంటే మీకైతే ఈ పుంజ అయితే అమ్ముతాడు మావ. అలా దీని పేరు, దీని హైట్, దీని గురించి కూడా ఒకసారి
అలా ఈ రంగు వచ్చేటప్పటికి నల్లకట్ల రసంగి అనేది 23.5 హైటు, ఒక 15 నెలలు వయసు, 4.5 కిలో వెయిట్ అన్న. 4 నుంచి 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైజ్ అన్న.
7,500 చెప్తే 7,000 ఫైనల్కి ఇస్తాను. మంచి హెవీ బాడీ, మంచి సైజు.
అలా మనకి ఇప్పుడు మనం చూపిస్తున్నవన్నీ కూడా హెవీగా ఉన్నాయన్న. ఇప్పుడు మనకి మన సబ్స్క్రైబర్లకి ఏంటంటే కొద్దిగా బడ్జెట్ లో తక్కువ ఉండేది కూడా అడుగుతారు అనమాట.
అవి కూడా చూపిద్దాం, అవి కూడా చూపిద్దాం.
అవి కూడా చూపిస్తారా?
మీరు వీడియో లాస్ట్ దాకా చూస్తే అవి లాస్ట్లో ఆఫర్లు పెడదాం. అవి కూడా ఆఫర్ పుంజులు కూడా ఉన్నాయి, చూపిద్దాం.
ఓకే. అదే మా ఇవి వచ్చి మనకి అన్న చెప్పిన కాస్ట్ వచ్చి ఇదనమాట.
అన్ని హెవీ సైజులు.
మనకు కావాల్సిన రేంజ్ లో కూడా అన్న దగ్గర అయితే ఉందన్నమాట. అన్ని కూడా చూపిస్తాడు. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి మావ.
నల్లకట్ల అబ్రాస్ అనేది 24 హైటు, 1.5 సంవత్సరం వయసు, 4.5 నుంచి 5 కిలోలు వెయిట్ ఉంటుంది.
నల్ల కట్ల అబ్రాస్.
మంచి వెయిట్ అన్న, హెవీ బాడీ అన్న. నల్లకట్ల అబ్రాసు 7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇచ్చేస్తా.
ఇది 7,500 అంట, 7,000 ఫైనల్ గా అయితే ఇచ్చేస్తాడంట మావా. అదే మాత్రం ఈ కోడి గురించి అలా Heavy size heavy body ఈ కోడికి వచ్చి అయితే మావా.
Heavy size, heavy body, heavy size, heavy body.
ఈ కోడి మొదలు కూడా అన్న చెప్తాడు, వినండి
నా పసింగల కాకి నెమలి అనేది,
అన్న. బసంగిలా కాకి నెమ్మలి.
పసింగల కాకి నెమలి, పసింగల కాకి నెమలి 23 హైట్, ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 లోపల వెయిట్ ఉంటుంది అన్న. ధర వచ్చేటప్పటికి 6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఇది కూడా 6,000, 6,000 ఫైనల్.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్.
ఫైనల్ ప్రైస్ 6,000 ఫైనల్.
ఇదేనా కాకి?
పసింగల్లా కాకి నెమలి, కాకి నెమలి
కాకి నెమల మావా ఇది. అన్న అయితే 6.5 చెప్పాడు, 6,000 ఫైనల్ మావా. ఇప్పుడైతే మనకి తక్కువ రేట్లకైతే ఆఫర్ కింద అయితే అన్న అయితే ఇప్పుడు మనకి పుంజులు అయితే చూపిస్తాడు మావా.
చూపిద్దాం.
ఆ మందలైతే చూద్దామా అనుమానా మావా. ఈ కోడి మందలైతే అన్న చెప్తాడు, ఒకసారి వినండి.
అదే ఇది వచ్చేటప్పుడు ఆఫర్ పుంజన, కాకి డాగ పుంజు, 21 హైట్, ఒక సంవత్సరం వయసు, 2 కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
ఆఫర్ పుంజ అంటే ఇది ఆఫర్
1500కి ఇచ్చేస్తాను నీకు.
1500.
1500,
1500కే మనం మామూలుగా మార్కెట్ లో కూడా 2000 3000 చెప్తా ఉంటాం. ఇలాంటి కోళ్ళు నేను చాలా దగ్గర చూసా, మన వీడియోలో కూడా చూడండి, 3000 2,500 అంటుంటారు. ఈ కోడి అయితే అన్న వచ్చి 1500కి ఇచ్చేస్తాడంట.
1500కి ఇచ్చేస్తాను.
ఇదే కోడి అయితే జాతి
ఇది వచ్చేటప్పుడు నార్మల్ క్రాస్
నార్మల్ అంట మావ, క్రాస్ అంటే ఇది 1500కి అయితే ఇచ్చేస్తాడంట మావ.
క్రాస్.
మీ కోళ్ళ గురించి మీకు తెలిసి ఉంటది కాబట్టి అన్న దగ్గరకు వచ్చారంటే అన్న కూడా చెప్తాడు, మీకు కావాల్సినట్టుగా మీరు చూసుకోవచ్చు మావ. మావ ఈ కోడి గురించి అన్న చెప్తాడు. మందల
ఇది వచ్చేటప్పుడు డాగ పట్టిడ అనేది, డాగ పట్టిడ 23 హైట్, ఒక 13 నెలల వయసు, 3 కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
తేగ పట్టిడ
ఇది వచ్చేటప్పటికి 2200కి ఇచ్చేస్తాను ఫైనల్గా.
2200. ఎన్ని కిలోలు హైట్ ఎంతరా?
200, 3 కేజీలు ఉంటుంది అన్న. 23 హైట్, ఒక 13 నెలల వయసు, 2200.
2200కి ఇచ్చేస్తాడు మావా. మీ మావా ఇప్పుడు దాకా అన్న చెప్పిన రేట్లు అంతా ఫైనల్ రేట్లు అనమాట. ఏంటంటే మీరు ఫోన్లు చేసి తగ్గించేది బేరాలంతా ఏం లేదు మావా. అన్న చెప్పింది ఫైనల్ రేటు. మీకు కావాల్సి ఉంటే అన్న కాల్ చేశారంటే ఇది అడ్రస్ వచ్చి మన నెల్లూరు వేదాయపాలెం సెంటర్కి వచ్చి మావా, మన నెల్లూరు వేదాయపాలెం సెంటర్కి వచ్చి అన్నకు కానీ నేను నెంబర్ అయితే డిస్ప్లే మీద ఇస్తాను. అన్నకు వచ్చి అక్కడికి వచ్చి ఫోన్ చేశారంటే అన్న వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీకైతే ఏ కోడ్ కావాలి ఏ పుంజులు కావాలనేది అన్న అయితే మీకు ఇస్తాడనమాట. లాస్ట్ అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ పుంజు గురించి చెప్పిన
ఇది వచ్చేటప్పటికి ఎర్రకక్కిర అనేది 23 హైటు, ఒక 14 నెలలు వయసు, 3.5 కిలో వెయిట్ అన్న.
ఎరకెక్కిరా
6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6,500 6,000 ఫైనల్గా ఇచ్చారు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అది మా మందలైతే మనం నెక్స్ట్ మన కోళ్ళు ఎప్పుడు వస్తాయి వదినా?
మన కూడా ప్రతి బుధవారం బుధవారం వస్తూ ఉంటాను.
ప్రతి బుధవారం అన్న దగ్గరికి అయితే కోళ్ళు అయితే వస్తారు మావా.
బుధవారం బుధవారం ఫోన్లు వస్తూ ఉంటాయి.
ఏంటంటే మనకి మన సబ్స్క్రైబర్లు ఏంటంటే మనకు కావాల్సింది ఈ మన కోళ్ళు సంబంధించి పుంజులు సంబంధించి ఏదైతే అడుగుతున్నారో అయ్యే మనం ముందుకు తీసుకెళ్తున్నాం అనమాట. అదేవిధంగా వచ్చే బుధవారం కూడా అన్న అయితే ఏ కోళ్ళు అయితే తీసుకొస్తున్నాడో మనకు చెప్తాడు. ఆ రోజు అది మనం తీసి అయితే మన సబ్స్క్రైబర్ల కోసం పెడతాం అనమాట. మీకు కావాల్సి ఉంటే అన్నని కాంటాక్ట్ అయ్యి మీరు కోళ్ళు అయితే తీసుకోండి మావా.
నెంబర్ వచ్చేటప్పటికి 9000243514.
అది మా అన్న నెంబర్ అయితే అది.
ఓకేనా?
అదేవిధంగా నేను కూడా డిస్ప్లే పైన కూడా ఇస్తాను అనమాట. అన్న నెంబర్ కూడా చెప్పాడు కాబట్టి ఫోన్ చేసి అయితే మీరు తీసుకోండి మావా.